Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్నవారికి లేని వారికి అద్దె శుభవార్త ప్రకటించారండి. అలాగే ఆధార్ కార్డులు ఉన్నవారికి ఇవన్నీ ఉచితం అండి. వాలంటీర్ల చేత అయితే ఇవి మీకు అందించబడతాయి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇవన్నీ మీకు ఉచితంగా అయితే అందబోతున్నాయండి. అయితే ఇది వాలంటీర్లతో మీ ఇంటింటికి అందించబోతున్నారు. అయితే ఏమేమి అందించబోతున్నారంటే, ఇక్కడ ఆధార్ కార్డులు కలిగి ఉండి 10 సంవత్సరాల నుండి ఎవరైతే అప్డేట్ చేసుకొని ఉండరో అలాంటి వాళ్లకు అప్డేట్ అనేది చేసుకోవడానికి మనకేంటంటే మార్చి 15వ తేదీన అయితే ఫైనల్ డేట్గా అయితే పరిగణించారు. అయితే చాలామంది ఇంకా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దీనికి సంబంధించి మనకు జూన్ 14 వరకు అయితే మనకు అప్డేట్ అనేది చేసుకునే విధంగా అయితే మనకు ఈ అప్డేట్ అనేది విడుదల చేశారు. సో జూన్ 15 వరకు అయితే మీరు ఆధార్ కార్డులకు సంబంధించి ఎవరైనా అప్డేట్ చేసుకునే వారు ఉంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డులు అయితే అప్డేట్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో ఎలాంటి ఇష్యూ ఉన్నా, అంటే పేరు ఏదైనా మీరు ఎడిట్ చేసుకోవాలన్నా, అడ్రస్ ఏమైనా ఎడిట్ చేసుకోవాలన్నా, ఫొటోస్ ఏదైనా స్పెల్లింగ్స్ ఏమైనా ఎడిట్ చేసుకోవాలన్నా కానీ మీ యొక్క ఆధార్ కార్డుకి పూర్తిగా మీరు ఎడిట్ చేసుకోవచ్చండి. అయితే ఎడిట్ చేసుకోవాలంటే కనుక మీ యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీ ఇళ్ళకైతే వచ్చి ఎడిట్ చేస్తారు. ఒకవేళ రాని పక్షంలో మీరే వాలంటీర్ దగ్గరికి వెళ్ళండి. వాలంటీర్ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళ దగ్గర ఒక యాప్ అనేది ఉంటుంది కాబట్టి సో ఆ యాప్ ద్వారా వాళ్ళైతే మీకు ఎడిట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు మీరు ఎడిట్ చేసుకుంటేనే మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఎప్పుడైనా ఏదైనా పథకాలకు సంబంధించి కానివ్వండి, ఏదైనా ఎక్కడైనా మీరు సబ్మిట్ చేయాలన్నా మీకు ఏమి ఇష్యూ లేకుండా ఉంటుందండి. ఏమైనా మీరు చేసుకోలేకపోతే కనుక మళ్ళీ మీకు ఇలాంటి ఆప్షన్స్ అనేది ఉండవు. సో ప్రభుత్వం ఈ వెబ్సైట్ని అయితే ఆల్మోస్ట్ అయితే మూసివేసే అవకాశం కూడా చాలా వరకు అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.